కడిగేసుకోవడానికి. యేసు ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టారని నమ్ముతున్నావా? తిరిగి అంతే ఉన్నాడా, లేచాడా? ఎన్నో రోజు మరి బాప్తీసం పొందడానికి ఎవరైనా బలవంతం చేశారా? నీ ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావా? ఎవరు బలవంతం లేదు. రైట్. మరి బాప్తీసం పొందినాక నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి ఒకవేళ దేవుడు ఏదన్నా పరీక్షను అనుమతిస్తే ఉంటా విశ్వాసంలో, విడిచి వెళ్తావా? ఎంతవరకు ఉంటావు నమ్మకంగా? యేసు ప్రభు నీ దేవుడా? ఆయన నీ రక్షకుడా? Very good. తండ్రి మీకు వందనాలు. సోదరు అనుష ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, మీరు మాకు ఇచ్చిన అధికారమును బట్టి ఈ బిడ్డకు తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని ఏక నామమైన యేసుక్రీస్తు నామములోనికి బాప్తీసం ఇస్తున్నాను తండ్రి. పూర్తిగా మునిగిలేగు నాన్న, పూర్తిగా మునిగిలేగు, పూర్తిగా ఇంకా మునగాలి. కూర్చో, అవసరమైతే మోకాళ్ళ మీద ప్రశాంతం కూర్చో. ఊరకట్ట మునిగిలేవు నువ్వే. ఒక్కసారి పూర్తిగా మునిగి పైకి లే. ఇంకేం అక్కడ కూర్చో, మోకాళ్ళ మీద కూర్చో. ఏం కాదు, నువ్వు అట్లేం అవసరంలా. శ్వాస తీసుకు, ఏం కాదు, మునుగు మునుగు, పైకి లే, చాలు, అయిపోయింది. రైట్, ఏం లేదు. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ ప్రభువా, మీకు వందనాలు. బిడ్డను పరిశుద్ధ ఆత్మతో నింపి విశ్వాసంలో చివరి వరకు నిలిచి ఉండే కృప దయచేయి. మీ చేతులకు అప్పగిస్తున్నాను, ఆశీర్వదించు. ఈ బిడ్డకు తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ ఏక ఏక నామైన యేసు క్రీస్తు నామంలోనికి ఈ బిడ్డకి నా ప్రభువా ఎస్తేరు అని నామకరణం చేస్తున్నాను. ఎస్తేరు. ఓకే, దాసుల పేరు.